అందరికీ నమస్కారం అండి. నా పేరు కిరణ్ గుత్తికొండ, తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. మేము గత మా అన్న నల్గొండ సీనన్న మేము కలిసి ఏదైతే వికలాంగులకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం అనే యొక్క నినాదం అయితే వికలాంగులందరికీ ఉందో, దాన్ని బేస్ చేసుకొని రాబోయే తెలంగాణలో రాబోయే కాలంలో మనకు ఈ local body elections ఉన్నాయి, పంచాయతీరాజ్ ఎలక్షన్స్. ఆ పంచాయతీరాజ్ ఎలక్షన్లో వికలాంగులకు కోఆప్షన్ మెంబర్గా నామినేట్ పోస్ట్ వేయాలని చెప్పేసి అని. ఎందుకనంటే ఇది ఎందుకు మేము అడుగుతున్నామంటే, మనకు కేంద్రంలో మనకు AICC మేనిఫెస్టోలో వాళ్ళు అక్కడ పెట్టడం జరిగింది. కేంద్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే కంపల్సరీ ఈ యొక్క ఒక మహిళకు ఒక పురుషునికి ఇస్తామని చెప్పేసి అని. అందుకే దాన్ని బేస్ చేసుకొని మన పక్క రాష్ట్రమైన ఛత్తీస్గఢ్లో అది గెజిట్ తీయడం జరిగింది, అక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్ లేకపోయినా రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది కాబట్టి వాళ్ళు గెజిట్ తీసి అక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలాగే సేమ్ రాజస్థాన్లో కూడా, అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఆ రాష్ట్రం కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మన తెలంగాణకు పక్క రాష్ట్రమైన మన తమిళనాడులో కూడా మన అక్కడ ముఖ్యమంత్రి స్టాలిన్ గారు వారి యొక్క బర్త్డే సందర్భంగా వికలాంగులందరూ తీసుకొని ఒక get together plan చేసినప్పుడు మన వికలాంగుల సోదరుని అక్కడ వాళ్ళ యొక్క అడగడం జరిగింది వాళ్ళని. వాళ్ళు రాజ్యాధికారంలో భాగస్వామ్యం అనగానే స్థానిక సంస్థల్లో కంపల్సరీ నేను మీకు నామినేట్ పోస్టులు ఇస్తా అని చెప్పేసి అని వారు కూడా స్పీడప్ చేస్తున్నారు. అలాగనే తెలంగాణలో కూడా అలా చేయాలని చెప్పేసి అని తెలంగాణలో ఉన్న వికలాంగుల నాయకులము, వికలాంగులందరూ కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణకు సుస్థిరమైన ఒక చరిత్ర ఉంది. తెలంగాణ అంటే చాలా భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం కూడా తెలంగాణ వైపే చూస్తుంటది. కాబట్టి తెలంగాణ కూడా సాధించుకున్న తెలంగాణ, ఒక పోరాటంతో వచ్చిన తెలంగాణ కాబట్టి మేము కూడా ఇది అంటే ప్రతిది ఏదైనా కూడా ఒక మిడిల్ క్లాసు ఫ్యామిలీ కానీ లేకుంటే పేద వాళ్ళ కానీ ఏదైనా ఒక మంచి సంక్షేమ పథకం అందుతుంది అని అంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్లే అని చెప్పేసి అని చాలా మంది నమ్మే విషయం. అందుకనే ఇప్పుడున్న వాళ్ళు కూడా మేము ఆ మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారంగా మా చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత మా యొక్క కన్సర్న్ మినిస్టర్కు ఇవ్వడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ మన అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి ఇవ్వడం జరిగింది. తర్వాత AICC incharge Meenakshi Natarajan గారికి కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మళ్ళా మంత్రికి ఇవ్వని చెప్పడం జరిగింది. అందుకే వీళ్ళందరికీ ఇచ్చేసి ఈరోజు మేము సీఎం గారికి కూడా దాన్ని అడ్రసింగ్ చేసి ఇవ్వని చెప్పి మేము గత 40 రోజుల నుంచి మేము చేస్తున్నాము. దీనివల్ల దాదాపుగా 25,000 మంది వికలాంగులకు ఒక ఉపాధిలాగా ఒక మంచి గౌరవము, ఎలాంటి పైసా కూడా గవర్నమెంట్కి ఇక్కడ ఖర్చు అనేది లేదు. వాస్తవానికి జస్ట్ వాళ్ళు ఇట్లా చేసి ఇచ్చి పెడితే మా వికలాంగులకు ఆటోమేటిక్గా రాజకీయ అరంగేటం అవుతుంది, వాళ్ళకు ఒక గౌరవం దక్కుతుంది. గవర్నమెంట్ కూడా ఒక పైసా ఖర్చు లేకుండా దీన్ని చేసుకోగలుగుతాం. కాబట్టి దయచేసి ఇది మినిస్టర్లందరూ కూడా మమ్మల్ని మేము ఇచ్చిన యొక్క రిప్రజెంటర్ని, మేము ఇచ్చిన యొక్క దీని మీద మీరంతా దాన్ని ఏకతాటిపై దీన్ని సీఎం గారికి మీరు కన్వర్ట్ చేసి పంపించాలి. మా యొక్క తెలంగాణ వికలాంగులందరినీ ఒక గౌరవపదంగా నడిపించే విధంగా మీరు చేస్తారని చెప్పేసి అని మేము భావిస్తూ.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.